హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం పరిటాల చెరువు దగ్గర వీడియో గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పరిటాల చెరువు అనమాట. ఇది ఇది దాదాపుగా మనం ఒక పన్నెండు పదిహేను రోజుల క్రితం తీసింది, వర్షాలు రాకముందు. ఇప్పుడు చూడండి, ఇదిగోండి కనిపించే ఎదురు పొలాల్లోనే అనమాట మనం వజ్రాలు వేట చేసింది. అప్పుడు ఒకరికి ఒక వజ్రం దొరికింది కూడా మీకు వీడియోలో చూపించాను. కానీ ఇప్పుడైతే ప్రస్తుతం ఈ పరిటాల చెరువు దగ్గర ఎలా ఉందో చూడండి. మొత్తం నీళ్ళు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఈ చెరువు మొత్తం చుట్టుపక్కల ఉన్న పొలాలలో అన్ని చోట్ల ఈ యొక్క దారి మాత్రం కాస్త బాగుంది ఫ్రెండ్స్. ఈ వర్షాలు తగ్గి ఒక వారం అయింది కాబట్టి ఈ దారి అయినా కనిపిస్తుంది మనకి. ఇంతకుముందు అయితే ఈ దారి కూడా కనిపించేది కాదంట.
वो स्टोरी बोलते हैं
ఇప్పుడైతే చూడండి, ఈ ప్రదేశం మొత్తం నీటితో మునిగిపోయింది ఫ్రెండ్స్.
क्या हो गया सो जा जा।
ఇక్కడ వజ్రాల అన్వేషణ చేయటం అనేది ఇప్పుడు సాధ్యం కాదనమాట. ఈ ప్లేస్ ఇప్పుడు ఇలా నీళ్లతో ఉంది. కానీ ఇంతకుముందు అయితే మాత్రం మీకు వజ్రాల అన్వేషణ చేయటానికి అనుకూలంగా ఉండేదన్నమాట. చూడండి, మొత్తం ఈ పొలాలు అన్నిటిలోకి నీళ్ళు వచ్చేసినాయి ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు పరిటాలకు వెళ్ళొచ్చా వెళ్ళొచ్చా అని, అందుకోసం ఈ వీడియో చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే <clears throat> Paritala ఒక నెల రోజుల దాకా అయితే మాత్రం కష్టమే. ఇదిగోండి, ఇంతకుముందు మనం ఒక పదిహేను రోజుల క్రితం తీసిన వీడియో అనమాట. ఇది మొత్తం ఈ పొలాల్లోనే మనకి వజ్రాల అన్వేషణ చాలామంది చేస్తుంటారనమాట వచ్చి. ఇందాకైతే మీకు చూపించాను కదా, ఫుల్గా ఈ ఏరియా మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్. కనుచూపు మేరలో కూడా మనకి ఇలాగా పొలం కనిపించట్లేదు అనమాట భూమి. చాలామంది వస్తున్నారు చూడండి. ఇక్కడ ఒక అతను చూశారు కదా, ఇప్పుడు అక్కడ వెతుకుతున్నాడు అనమాట. కాకపోతే వాస్తవంగా ఇదిగోండి, ఈ ఏరియాలోనే మనం వెతకాల్సింది. ఇది ఇది శ్మశాన వాటిక దాని ఎదురుగుండే పొలాలు అన్నమాట. ఇదిగోండి, ఇక్కడే ఈ ఏరియాలోనే మనం వజ్రాల అన్వేషణ చేస్తుంటారు. ఇది మొత్తం పరిటాల చెరువు ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడు వర్షం వల్ల ఎంత పచ్చగా కనిపిస్తున్నాయి ఈ పొలాలన్నీ. గడ్డి ఫుల్గా మొలిచిపోయింది. కొన్నిట్లో అయితే చెప్పలేమన్నమాట, అసలు మనం కాలు కింద పెడితే కూరుకుపోతుంది అన్నమాట లోపలికి. అందుకోసం దయచేసి మీరెవరు ఇక్కడ రావటానికి ప్రయత్నించవద్దు ఫ్రెండ్స్.